Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల నాటుకోళ్ల పెంపకందారులకు, పందెపు కోళ్ల పెంపకందారులందరికీ నమస్కారం. కోడి పిల్లలు అధిక సంఖ్యలో గుంపులు గుంపులుగా మరణిస్తున్నాయని కోళ్ల పెంపకందారులు వాపోతున్నారు. కోళ్లకు ప్రధానంగా రెండు వ్యాధులు, అవి raniket disease అంటే కొక్కెర వ్యాధి, రెండవది మసూచి వ్యాధి. ఈ రెండు వ్యాధులు సోకడం వల్ల మరణాలు పెద్ద సంఖ్యలో సంభవిస్తాయి. అప్పుడప్పుడు ఇన్ఫెక్షియస్ బర్సల్ డిసీజ్, దీన్నే gumboro అంటారు, IB ఇన్ఫెక్షియస్ బ్రాంకైటిస్, ఇట్లాంటి వ్యాధులు కూడా సోకే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా నాటుకోళ్ల పెంపకందారులు, పెరటి కోళ్ల పెంపకందారులు, పందెపు కోళ్ల పెంపకందారులు పెద్ద సంఖ్యలో సంభవించే మరణాలకు కేవలం రెండు వ్యాధులకు టీకాలు చేస్తే చాలు, 90% కోళ్లు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రమాదకరమైన రెండు వ్యాధుల నుంచి రక్షించుకోవడానికి రైతులకు వ్యాధుల లక్షణాల గురించి తెలవాలి. అదేవిధంగా టీకాలు ఏ వయసు ఎలా చేయాలి అనే విషయాల గురించి అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం. కొక్కెర వ్యాధి, దీన్ని రానికేట్ వ్యాధి అంటారు. వయసుతో నిమిత్తం లేకుండా ఏ వయస్సులోని పిల్లలకైనా సోకుతుంది. అకస్మాత్తుగా మరణాలను కలిగిస్తుంది. ఎక్కువ సంఖ్యలో కోళ్లు మరణిస్తాయి. వ్యాధి సోకిన కోళ్లు వణుకుతూ ఉంటాయి, పక్షవాతం కలిగి ఉంటుంది. ముఖ్యంగా తల, మెడ ఒకవైపు వాల్చి మెలికలు తిప్పడం అనేది చాలా సందర్భాల్లో కనబడుతుంది, రైతులు గమనిస్తుంటారు. అదేవిధంగా ఆకుపచ్చ, పసుపు పచ్చ, తెలుపు విరోచనాలు కూడా సంభవిస్తాయి. ఈ మెయిన్ వ్యాధి నివారణకు రెండే రెండు మార్గాలు. ఒకటి, 5 నుంచి 7 రోజుల వయసులో పిల్లలకు lasota లేదా F1 టీకాలను వేయించాలి. ఆ టీకా కంట్లో ఒక చుక్క, ముక్కులో ఒక చుక్క వేయాల్సిన అవసరం ఉంటుంది. రెండవది ఏంటంటే 6 నుంచి 8 వారాల వయసులో R2B లేదా RDK టీకాల్ని వేయించాలి. ఇది 0.5 ml చర్మం కింద చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ సమయంలో నేను చెప్పిన R2B లేదా RDK టీకాల బదులు IBD, IBతో కలిసి ఉన్నటువంటి ఒక వ్యాక్సిన్ ఉంది. అంటే మొత్తం మూడు వ్యాధులకు, kokkrera rogam, IBD, IB ఈ వ్యాధులకు కలిపి ఒకే టీకా లభిస్తుంది. దాని పేరే polyvac NBC. R2B లేదా RDK vaccine చేసే బదులు ఈ మూడు వ్యాధులకు కలిసి ఉన్నటువంటి ఒకే ఒక వ్యాక్సిన్ polyvac NBCని చేయిస్తే ఈ మూడు వ్యాధులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా IBD మీ అందరికీ తెలుసు, ఇది gumboro వ్యాధి అంటారు, ఎయిడ్స్ వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధి సోకినప్పుడు వ్యాధి నిరోధక శక్తికి దోహదపడే బరస అవయవం దెబ్బతింటుంది. తద్వారా కోళ్ళన్నీ వీక్నెస్ గురై చనిపోవడం అనేది జరుగుతుంది. రెండవది IB ఇన్ఫెక్షియస్ బ్రాంకైటిస్ అంటే రెస్పిరేటరీ ట్రాక్ట్ మొత్తం దెబ్బతింటుంది, శ్వాసకోశ సమస్యలతో కోళ్ళు చనిపోతాయి. కాబట్టి ఒక RD vaccine వేసే బదులు ఈ మిగతా రెండు వ్యాధులతో కూడినటువంటి వ్యాక్సిన్ polyvac NBCని కూడా చేయిస్తే మూడు రకాల వ్యాధుల నుంచి కోళ్లను రక్షించుకునే అవకాశం ఉంటుంది. ఈ వ్యాక్సిన్ 6 నుంచి 8 వారాల వయసులో చేయించాలి. NBC టీకాల్ని 0.5 ml చర్మం కింద కానీ కండకు కానీ చేయించవచ్చు. ఈ విధంగా ఒకే దెబ్బతో మరణాలు కలిగించే మూడు రకాల వ్యాధులు నివారించడం వీలవుతుంది.
ఇక రెండవ వ్యాధి విషయానికి వస్తే మసూచి వ్యాధి. మసూచి వ్యాధి తెలియని కోళ్ల పెంపకందారుడు ఉండడు. మసూచి వ్యాధిలో ఈకలు లేని ప్రాంతాల్లో చీములు, పొక్కులు, బొబ్బలు ఏర్పడతాయి. వ్యాధిగ్రస్త కోళ్లు కళ్ళు మూసుకొని పోతాయి, నోట్లో పుండ్లు ఏర్పడతాయి. దానివల్ల మేత తినకుండా చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి నివారణకు 42వ రోజు రెక్కకు 0.5 ml టీకాను చర్మం కింద వేయిస్తే సరిపోతుంది. ఈ రెండు వ్యాధుల నివారణకు టీకాల్ని కనీసం 3 సార్లు, అంటే lasota, 2 polyvac NBC, 3 fowl pox, ఈ 3 రకాల టీకాలను వేయించండి. మీ పెరటి కోళ్ళు కానీ, నాటుకోళ్ళు కానీ, పందెపు కోళ్లను మాస్ మరణాల నుండి కాపాడండి. అందరికీ ధన్యవాదాలు.